గుడ్లవల్లేరులోని గౌతమేశ్వర ఆలయంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గం గుడ్లవల్లేరు గౌతమేశ్వర ఆలయంలో మహాశివరాత్రి వేడుకలను ఘనంగా నిర్వహించారు. గుడ్లవల్లేరులో శివాలయం ఉండటం మా అదృష్టమని గుడ్లవల్లేరు గ్రామస్తులు, స్థానికులు, భక్తులు ఆనందంతో వెల్లడించారు. ఈ యొక్క ఆలయం ఎంతో విశిష్టమైనదిగా చెప్పుకొచ్చారు. శివలింగానికి అభిషేకాలు నిర్వహించారు. ఉదయం నుండి భక్తులు పెద్ద సంఖ్యలో పూజాది కార్యక్రమాలను చేసేందుకు తరలివచ్చారు. దేవస్థానం నందు భజన కార్యక్రమాన్ని చేపట్టారు. పూజలు, దీపారాధన, తీర్థ ప్రసాదాలు, అభిషేకాలు చేపట్టారు భక్తులు. చుట్టుపక్కల ఉన్న ఊర్లలో నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ పరమేశ్వరుడిని దర్శించుకున్నారు. దేవాలయంలో తీర్థ ప్రసాదాలు భక్తులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ మరియు కమిటీ సభ్యులు, భక్తులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.